తెలుగులో నేరుగా ఓ సినిమా తెరకెక్కించాలనే కల గేమ్ చేంజర్ సినిమాతో నెరవేరిందని దర్శకుడు శంకర్ అన్నారు. ఆయన దర్శకత్వం వహించిన తాజా చిత్రం భారతీయుడు 2. కమల్ హాసన్ హీరోగా నటించిన ఈ చిత్రం తెలుగులో భారతీయుడు 2, తమిళంలో ఇండియన్ 2, హిందీలో హిందుస్థానీ 2 పేరుతో నేడు విడుదలకు సిద్ధమవుతుంది. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో శంకర్ మాట్లాడుతూ హీరోగా తాను తెరకెక్కిస్తున్న గేమ్ చేంజర్ చిత్రం గురించి ఆసక్తికరమైన విషయాలు పంచుకున్నారు. తీసిన తమిళ సినిమాలు తెలుగులో అపూర్వ విజయాలు దక్కాయని, తెలుగు ప్రేక్షకులు సినిమాలు బాగా ఆదరించారని, ఆ కారణంగా తెలుగులో నేరుగా ఓ సినిమా తెరకెక్కించాలని ఎప్పుడూ అనుకునేవాణ్ణని శంకర్ అన్నారు. ఎన్నో ప్రయత్నాలు చేసినా చివరకు గేమ్ చేంజర్ సినిమాతో ఆ కల నెరవేరిందని, సినిమా అద్భుతంగా వచ్చిందని, త్వరలోనే ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చి తప్పక ఘన విజయాన్ని అందిస్తానని శంకర్ అన్నారు. గేమ్ చేంజర్ సినిమాలో రామ్ చరణ్, కియారా అద్వానీ జంటగా నటించారు.